శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. వాస్తు ప్రకారం ఇంట్లో తులసి మొక్కను ఏ దిక్కులో పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అలానే tulasimala ను ఏ స్వామి భక్తులు ధరిస్తారు అనే విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేయండి. ఐశ్వర్యాన్నిచ్చే తులసి మొక్క ఇంట్లో ఏ వైపు ఉండాలి? వాస్తు ప్రకారం తులసి మొక్క లేకపోతే కీడు జరుగుతుందా? తులసి పూజను ఎవరు చేయాలి, ఎలా చేయాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయం ప్రకారం లక్ష్మీ కటాక్షం కోసం ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి మొక్క ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అయితే వాస్తురీత్యా తులసి మొక్క ఏ వైపు ఉంటే మంచిదో పండితులు తెలియజేస్తున్నారు. ఇంట్లో తులసి ఉంటే విశిష్ట ప్రభావం. ఇంట్లో తులసి మొక్క ఉంటే ఈ ఇంటికి విశిష్టమైన లక్ష్మీ కటాక్షం ఉంటుంది. తులసి మొక్కని పెరటి గుమ్మం ఎదురుగా ఉంటే, ఒకప్పుడు ఇంట్లో గదులన్నీ నేరుగా ఉండే రోజుల్లో వాకిట్లో నుంచి చూస్తే పెరటిలోని తులసి మొక్క కనపడేది. అలా ఇల్లు ఉన్నవాళ్ళు చక్కగా ఆ రకంగా తులసి మొక్కను ఏర్పాటు చేసుకోవచ్చు. ప్రస్తుతం ఎక్కడ చూసినా అపార్ట్మెంట్ సంస్కృతి ఉంది. వారి అపార్ట్మెంట్లో తులసి మొక్కను ఏర్పాటు చేసుకునేటప్పుడు ఇంటికి బాల్కనీ ఎటువైపు ఉంటే ఆ ప్రదేశంలో వాయువ్యం వైపుగా తులసి మొక్కను ఏర్పాటు చేసుకోవచ్చు. లేకుంటే ఇంటికి ఏ వైపునైనా గాలి వెలుతురు ధారాళంగా వచ్చే ప్రదేశంలో తులసి మొక్కను ఏర్పాటు చేసుకోవటం శ్రేయస్కరం. తులసి పూజ ఎవరు చేయాలి? ఇంటి ఇల్లాలు ప్రతినిత్యం స్నానం చేసిన తర్వాత తులసికోట వద్ద దీపారాధన చేయాలని శాస్త్రం చెబుతుంది. అలాగే ఇంటి యజమాని సూర్యోపాసన తర్వాత తులసి మొక్కకు నీరు పోయాలని వాస్తుశాస్త్రంలో చెప్పారు. శ్రీ మహావిష్ణువు తులసి ప్రియుడు. ప్రతిరోజు విష్ణుమూర్తికి తులసీదళం సమర్పిస్తే అఖండ ఐశ్వర్యాలు, ఉన్నత పదవులు దక్కుతాయి. మన ఇంట్లో దేవుని పూజ కోసం వాడే తులసిని మనం నిత్యం పూజ చేసే తులసి కోటలో తులసి మొక్క నుంచి సేకరించకూడదు. అలా చేస్తే దరిద్రం పట్టి పీడిస్తుంది. పూజ కోసం ప్రత్యేకంగా వేరొక ప్రదేశంలో కానీ కుండీలో కానీ తులసిని పెంచి ఆ మొక్క నుంచి మాత్రమే పూజ కోసం తులసీ దళాలు సేకరించాలి. అయితే మంగళ శుక్రవారాల్లో తులసీ దళాలు కొయ్యకూడదు. మిగిలిన రోజుల్లో తులసీ దళాలను కోసి పూజలో సమర్పించవచ్చు. ఆ రెండు రోజుల్లో తులసీ దళాలను ఎవరైతే కోస్తారో వారికి అష్టదరిద్రాలు చుట్టుకుంటాయి.
తులసి మొక్కను ఎలా కాపాడాలి? తులసి మొక్కకు ఉండే వెన్నును, తులసి మొక్క పైన ఉండే విత్తనాలు క్రమం తప్పకుండా తీసి జాగ్రత్త చేస్తూ ఉండాలి. అప్పుడే తులసి మొక్క చక్కగా నిటారుగా పెరుగుతుంది. కొంతమంది తులసి మొక్క వెన్ను ఎక్కువగా పెరిగితే ఇంటి ఇల్లాలు తలనొప్పితో బాధపడుతుందని అంటారు. అయితే దీనికి శాస్త్రీయమైన ఆధారమేమీ లేదు. తులసిలో రకాలు. తులసిలో లక్ష్మీ తులసి, విష్ణు తులసి, రామ తులసి అనే రకాలున్నాయి. మన ఇంటి సాంప్రదాయాన్ని అనుసరించి ఆయా తులసి మొక్కలను ఏర్పాటు చేసుకోవచ్చు. అంతేకాకుండా తులసి కోటలో విష్ణు స్వరూపంగా రాతి ప్రతిమను ఉంచే సాంప్రదాయం కూడా కొన్ని కుటుంబాలలో ఉంటుంది. ఆధ్యాత్మికతే కాదు, ఔషధం కూడా. ఇంట్లో ఖాళీ స్థలం ఉంటే ఆ స్థలంలో మనం తులసి మొక్క నుంచి సేకరించిన వెన్నును చల్లినట్లయితే చక్కగా ఎన్నో తులసి మొక్కలు పెరిగి క్రమమే తులసి మన వనం ఏర్పడుతుంది. ఈ తులసి వనం మీద నుంచి వచ్చే గాలి ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. తలనొప్పి, గొంతు నొప్పి, జలుబుతో బాధపడేవారు తులసి ఆకులను నీటిలో మరిగించి తాగితే ఉపశమనం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అలానే తులసి మొక్కకు హిందూ మతంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఉదయాన్నే తులసి కోటకు పూజ చేస్తే అంతా శుభం కలుగుతుందని భక్తులు నమ్ముతారు. అయితే తులసిమాల కూడా ధరిస్తారని మీకు తెలుసా? ఆ మాల ఎవరు భక్తులు ధరిస్తారు, దానివల్ల కలిగే ప్రయోజనాలేంటి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ ధర్మంలో తులసి మొక్కకు అత్యంత పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. అయితే తులసి మొక్కను పూజించటం అందరికీ తెలుసు, కానీ తులసిమాలను ధరిస్తారని చాలామందికి తెలియదు. ఈ తులసిమాల హారాన్ని పవిత్రమైన తులసి మొక్క కాండం నుంచి తయారు చేస్తారు. దీనిని ధరించటం వల్ల ఎంతో మేలు జరుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి ఈ మాల ఏ దేవుడి భక్తులు ఎక్కువగా ధరిస్తారు, దాని ప్రాముఖ్యత ఏంటి, పాటించవలసిన నియమాలేంటి అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరు ధరిస్తారు అంటే హిందూ పురాణాల ప్రకారం తులసిమాల లేదా తులసి జపమాలను శ్రీకృష్ణుని భక్తులు, వైష్ణవులు ధరిస్తారు. ఈ మాలను మెడలో మూడు తంతువులుగా ధరిస్తారు. ఈ దండను విష్ణువు శ్రీకృష్ణుడికి ప్రియమైనదిగా భావిస్తారు. ఈ మాలను లక్ష్మీదేవి అవతారంగా కూడా భావిస్తారు. తులసిమాల ధరించిన భక్తులు భగవంతునికి ప్రియమైన వారిగా ఉంటారని నమ్ముతారు. తులసిమాల ధరించటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటంటే, తులసిమాల ధరించటం వల్ల ప్రతికూల శక్తులు, పీడకలలు, ప్రమాదాలు, ఇతర దాడుల నుంచి రక్షణ ఉంటుందంట. ఇది ధరించిన వారికి సంపద, అదృష్టం కలిసి వస్తాయని పండితులు చెబుతున్నారు.
ధ్యానం వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో నిమగ్నమైనప్పుడు tulasimala ధరించడం వల్ల శ్రద్ధ, దృష్టి, ఏకాగ్రత పెరుగుతాయట. తులసిలో అడాపోస్టోజెనిక్ లక్షణాలు ఉంటాయి. ఇవి ఒత్తిడిని, భావోద్వేగాలను సమతుల్యం చేయడంలో ప్రయోజనకరంగా ఉంటాయని వైద్య నిపుణులు కూడా చెబుతారు. tulasimala ధరించటం వల్ల నాడీ వ్యవస్థపై సానుకూల ప్రభావం చూపి ఆందోళన స్థాయిలను తగ్గుతాయట. tulasimala ధరించేవారు ముఖ్యంగా నాలుగు సూత్రాలకు కట్టుబడి ఉండాలని పండితులు చెబుతున్నారు. మాంసాహారం, జోదం, మత్తు, అక్రమ లైంగిక సంబంధాలు అనే వాటికి దూరంగా ఉండాలని సూచిస్తున్నారు. tulasimala ధరించాలనుకునే భక్తులు టీ కాఫీలకు సైతం దూరంగా ఉండాలని చెబుతున్నారు. అలాగే ఈ మాల ధరించాలనుకునే వారు ఆహారం విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా ఉల్లిపాయలు, వెల్లుల్లిని ఉపయోగించిన ఆహారాన్ని తీసుకోకూడదట. అన్నిటికన్నా ప్రధానమైన విషయం ఏమిటంటే ఈ మాలను ఒక్కసారి ధరిస్తే ఎప్పటికీ తీసివేయకూడదు. ఈ నియమ నిబంధనలను కట్టుబడి ఉండేవారు మాత్రమే tulasimala ధరించాలని పండితులు చెబుతున్నారు. అలానే రోజు తులసి మొక్కకు ఒక గ్లాసుడు నీరు ఇంటిలో ఉన్న ఎవరైనా పోసినట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.